కార్తీకు దశరథ్ సుమిత్ర పెళ్లి రోజు సందర్భంగా వాళ్ళిద్దరికీ పూలమాలలిచ్చి ఒకరి గురించి ఒకరు ఒక మంచి మాట చెప్పి మాల వేయమని చెప్తాడు. ఇక సుమిత్ర అయితే తన మనసులో మాట చెప్తాను అంటూ, మనిషి శరీరంలో ప్రాణం ఎక్కడుంది అంటే గుండె ఆగిపోతే ప్రాణం పోతుంది. ఆ ప్రాణం గుండెలోనే ఉంది. గుండె ఉన్న ప్రాణం పోతుంది. అదెప్పుడంటే ఊపిరి ఆగిపోయినప్పుడు. ప్రాణం ఊపిరిలోనే ఉంది. భార్యకు ఊపిరి భర్తే. ఒక కఠిన మాట తీసుకునే ఊపిరిని కూడా ఆపేస్తుంది. ఆ మాట అనిపించుకునేంతవరకు నేను తీసుకురానని మాటిస్తున్నాను అని దశరథ మెడలో పూలమాల వేస్తుంది. ఇక దశరథ అయితే నేను నీలాగా గుండె అని చెప్పను, కానీ మరొకసారి ఎప్పుడు నిన్ను మాటలతో కానీ చేతలతో కానీ బాధ పెట్టను. కన్నీళ్ల బరువు కార్చే వాళ్ళకే కాదు మోసే వాళ్లకు తెలుస్తుంది. ఈ రెండు రోజులు నేను ఆ బరువుని చాలా మోసాను. మరొకసారి నిన్ను బాధ పెట్టే పని ఏదీ చెయ్యను సుమిత్ర అని సుమిత్ర మెడలో పూలమాల వేస్తూ చెప్తూ ఉంటాడు. ఇక శ్రీధర్ అయితే అదరగొట్టేశావు బావా అంటూ క్లాప్స్ కొడుతూ ఉంటాడు. ఇక దశరథ్ సుమిత్రకు బొట్టు పెట్టి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తాడు. ఇక ఇంట్లో వాళ్ళంతా వాళ్ళిద్దరికీ పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తూ ఉంటారు. ఇక దశరథ్ సుమిత్ర కలిసి కేక్ కట్ చేస్తూ ఉంటారు. మళ్ళీ మేము కలవడానికి మీ జంటే కారణం, అందుకే ముందుగా కేక్ని దీప కార్తీక్ తినిపించాలనుకుంటున్నాను అని దశరథ్ అంటూ ఉంటాడు. ఇక జోష్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక దీప ముందుగా జోష్ణకి కేక్ తినిపించమని అంటూ ఉంటుంది. ఇక దశరథ్ అయితే మా విషయంలో మీరిద్దరూ తీసుకున్న బాధ్యత ఈ ఇంటి కన్నీళ్లను తుడిచింది, ఈ పెళ్లి రోజుకు కారణం మీరేను అని చెప్పి దీప నోట్లో కేక్ పెడుతూ ఉంటాడు. ఇక దీప చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తూ ఉన్న జోష్ణ కోపంతో రగిలిపోతూ ఇదేంటి ఇంతలా ఫీల్ అయిపోతుంది, వీళ్ళే కన్నవాళ్ళు అని దీపక్ ఏమైనా తెలుసా అని కంగారు పడుతూ అనుకుంటూ ఉంటుంది. ఇక దశరథ్ అయితే మా ఇద్దరిని కలిపింది మీరే కాబట్టి ఈ సంతోషంలో ఏదైనా చెయ్యాలనుంది, ఏం కావాలో అడుగు కార్తీక్ అని అంటూ ఉంటాడు. ఇక దశరథ మాటలకి జోష్ణ ఒక్కసారిగా రేజ్ అయిపోతూ విడదీసేది వీళ్ళే, కలిపేది వీళ్ళే, మరి అత్తను మావయ్యను ఎందుకు కలపలేకపోయారు? మా అమ్మా నాన్న గురించి మాత్రమే ఆలోచిస్తావా బావా? మీ అమ్మా నాన్న గురించి ఆలోచించవా? నీ కన్న తల్లిని పట్టించుకోవు, కానీ నా కన్న తల్లి కాపురాన్ని నిలబెట్టేందుకు మాత్రం యుద్ధాలు చేస్తావు. మీ అమ్మా నాన్న కలిసే ఉండాలని కోరుకోవా బావా అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటకి శివనారాయణ కోపంగా, నువ్వు అడిగిన దాంట్లో తప్పులేదు జోష్ణ, కానీ అజ్ఞానం ఉంది. మాట్లాడేటప్పుడు బుర్ర కాదు బుద్ధి కూడా పనిచేయాలి. వాళ్ళు విడిపోయారని ఎవరైనా అన్నారా? ఎప్పుడైనా విడిపోయారని చెప్పారా? కార్తీక్ పెళ్లికి శ్రీధర్ ఒక్కడే వచ్చాడా, జంటగా వచ్చాడా? ఇప్పుడు జంటగానే వచ్చాడు. కళ్ళు కనిపించడం లేదా? పెద్దవాళ్ళు అన్న గౌరవం లేదు, నోటికి ఏదొస్తే అదే మాట్లాడతావా అని తనని బాగా తిడుతూ ఉంటాడు.
ఇక అందరూ భోజనం చేసేందుకు వెళ్తారు. ఇక అక్కడే ఉన్న సుమిత్రతో జోష్ణ, మిగతా వాళ్లకు తెలియకపోవచ్చు కానీ దీప ఎలాంటిదో నీకు తెలుసు కదా మమ్మీ, దానివల్లే కదా నువ్వు డాడీ విడిపోయారు అని అంటూ ఉంటుంది. ఇక సుమిత్ర జోష్ణను పక్కకి తీసుకెళ్ళి, కాంచన అత్తయ్య శ్రీధర్ మావి గురించి నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? నేను బాధపడ్డానికి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి అన్నిటికీ కారణం దీపే అంటావు అవునా అని అంటూ ఉంటుంది. ఇక జోష్ణ అవును మమ్మీ, అన్నిటికీ కారణం ఆ దీపే అని అంటూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే, నువ్వు బోర్డు మీటింగ్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో గొడవ జరిగింది, దానికి కారణం ఎవరు? ఆ రోజు నువ్వు చేసిన పని వల్లే ఇదంతా జరిగింది. అది నీకేం తెలీదు జోష్ణ, నువ్వెంత అమాయకురాలివి అంటే ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోవడం చూసినా ఆపలేనంత అమాయకురాలివి. మీ డాడీకి నాకు గొడవ రావడానికి కారణమే నువ్వు, అది తెలిసినా దీపను తప్పు పట్టేంత అమాయకురాలివి. ఇప్పుడు నాకు ఎవరంటో బాగా అర్థమవుతుంది. మన విషయంలో ఎదుటివాళ్ళు ఎలా ఉన్నారనే దాన్ని బట్టి కొన్నిసార్లు మనుషుల్ని నమ్మాల్సి వస్తుంది. నా కోసం నువ్వు అంత ఆరాటపడేదానివి అయితే నేను ఇంట్లో నుంచి వెళ్ళడం చూసినా నన్నెందుకు ఆపే ప్రయత్నం చేయలేదు అని అంటూ ఉంటుంది. ఇక జోష్ణ అది కాదు మమ్మీ అని ఏదో చెప్పబోతూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే, సమర్థించుకోక జోష్ణ, నువ్వేమి చిన్నపిల్లవ కాదు. ఒకప్పుడు దీప ప్రాణాలకు తెగించి నన్ను కాపాడింది, ఇప్పుడు కాపాడింది. నువ్వు నన్ను వదిలేశావు జోష్ణ. దీపని ద్వేషించాను కానీ దీప నన్ను వదిలేయలేదు. నీకు దీపకు అదే తేడా. నువ్వేమీ కంగారు పడకు జోష్ణ, నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్పానంతే, నువ్వేంటో నాకు తెలీదా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక జోష్ణ ఒక్కసారిగా షాక్ కొట్టినట్టుగా అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన పారిజాతం, సుమిత్ర నీకు గట్టిగానే షాక్ ఇచ్చినట్టుంది, నేనంతా విన్నాను. నువ్వు ఈ ఇంటి వారసురాలు కాదని తెలిసిపోయే రోజు చాలా దగ్గరలో ఉన్నట్టుగా ఉంది జోష్ణ. పిల్లల్ని మార్చింది నేనే కాబట్టి నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తారు, నిన్నేం చేస్తారో నాకు తెలీదు అని పారిజాతం అంటూ ఉండడంతో ఇక జోష్ణ ఒక్కసారిగా షాక్ కొట్టినట్టుగా చూస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.